హలో మామ, మీరు ఎప్పుడైనా మనుషులతో వేసిన bore చూసారా? మా చేనులో ఇలా bore వేయించాను, ఒకసారి చూడండి అది ఎలా చేశామో, ఎలా సక్సెస్ అయిందో. మా ఇంటి దగ్గర నుంచి మా చేను దగ్గరికి వెళ్తున్నా ప్రజెంట్. మా చేను ఎలా ఉంటుందంటే అసలు చుట్టుపక్కల మొత్తం గుట్ట ప్రాంతం అన్నమాట. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. చూస్తే మాత్రం అసలు అక్కడ నుంచి వెళ్ళబుద్ధి కాదనమాట, అట్లాంటి వాతావరణం. ఈ వర్షాకాలంలో చుట్టుపక్కల కూడా వాటర్ ఫాల్స్ అంటారు కదా, వాటర్ ఫాల్స్ అనేవి పారుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి మా ప్లేస్.
ఏం రాకడా
చూస్తున్నారు కదా, వీళ్ళ కష్టం అసలు మామూలు కష్టం కాదు. ఒక భూమిని చీల్చుకుంటూ ఇక్కడ ఒక ఇనుపది కిందికి వెళ్ళాలంటే వాళ్ళు ఎంతకాలం కష్టపడితే వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఎందుకంటే చాలా ఈజీగానే ఉంటుంది కదా, బోర్వెల్స్ ఉన్నాయి కదా అని చెప్పి మీకు అనిపించవచ్చు. కాకపోతే పంట పొలాలకి వెళ్ళాలంటే అందులోనూ వర్షం పడుతుంది. వర్షం పడ్డ తర్వాత బోర్వెల్స్ బాగా వెయిట్ ఉంటాయి. అందువల్ల ఈ పంట పొలాలకి రావడానికి చాలా కష్టం. ఎందుకంటే గట్లు కూడా ఉంటాయి, అందువల్ల రాలేవు. కాబట్టి ఇలాంటివి మనకి ఆల్టర్నేటివ్ అనమాట.
పోసినాయి, అదే పోసినాయి మొత్తం పైనే ఉన్నాయి.
కానీ చాలా బాగా కష్టపడ్డరు. అందుకు ప్రతిఫలం కూడా మాకు బాగానే అందింది. అది ఎలా జరిగింది, ఏంది, నీళ్ళు వచ్చాయా లేదా అని చెప్పేసి మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. పూర్తిగా ఈ వీడియోని చూడండి. ఎందుకంటే ఒక మీకు తర్వాత మీ ఫ్యూచర్లో ఏమన్నా మీ చేనులో వేసుకోవాలన్నా కానీ వీళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు తప్పనిసరిగా. పూర్తిగా ఈ వీడియోని మాత్రం చూడండి. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు భూమిలో అది ఏదైతే భూమిలోకి వెళ్ళి కోసుకుంటే, భూమిని కోసుకుంటే వెళ్ళిందో దాన్ని బయటికి తీస్తున్నారు అనమాట. తీసిన తర్వాత దానికి ఉన్న ఏదైతే మట్టి ఉంటుందో ఆ మట్టిని బయట డ్రిల్ వేసి మళ్ళీ వేస్తారనమాట. అది వేసేసారు. పక్కన మీకు పక్కన మట్టి కనపడుతుంది చూడండి ఒకసారి, రైట్ సైడ్ అది మట్టి అనమాట. మళ్ళీ యథావిధిగా దాంట్లో కొన్ని వాటర్ పోసేసి అది దింపేసి మళ్ళీ పోస్తారు అనమాట. కానీ ఏదైనా కానీ వాళ్ళ కష్టం చూస్తే మాత్రం అసలుకి ఎంత కష్టం పడితే అసలుకి ఒక bore వేయాలంటే మరి మామూలు విషయం కాదు. చాలా అది లోపల ఒక డ్రిల్ లాంటిది ఉంటుంది అనమాట. డ్రిల్ తిరుగుతూ ఉంటుంది. తిప్పాలంటే ఎంత బలం ఉపయోగించి తిప్పాలంటే అంత బలం ఉపయోగించాలి. వాళ్ళు చూడండి ఎంతగానో ఎలా చేస్తున్నారు. అలా కష్టపడితేనే అది ఎంత బలవంతంగా తిప్పితే అంతగానో అది భూమిని అది చీల్చుకుంటూ లోపలికి వెళ్తుంది అనమాట. చాలా కష్టపడ్డారు.
పట్టుకో పట్టుకో, ఇంతే నీకు ఆగరపోయేది ఇక.
తీసేసుకోవటం. ఏం రాకడా, ఏం రాకడా?
అట్లా పట్టా.
రంగస్థలం అవుతుంది.
జరిగి జరిగి.
ఒక్క రోజుకి కాజేస్తాం మమ్మల్ని.
ఇది కొన్ని పోయాలి, కిందకి పోతుంటే పోయాలన్న లైట్.
పడుతున్నా టైల్స్.
పడతాను ఇక.
చూశారు కదా, ప్రస్తుతం మా చేనులో మన వాళ్ళు కష్టపడిన దానికి ప్రతిఫలం దక్కింది. మా చేనులో నీళ్లు పడ్డాయి. మా అందరికి కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే మా పంట పొలం ఇంకా వేరే వాతావరణం మీద ఆధారపడుకోకుండా మా సొంతంగా మేము పండించుకోగలుగుతాము. చాలా హ్యాపీగా ఉంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి.